బయలుదేరావా?
Hi friends, welcome to my channel ismart Advita vlogs అండి. మీరందరూ బాగున్నారా? నేనైతే బాగున్నాను. నేను చూపించేది జీడిపప్పు గుళ్ళు అన్నమాట అండి. ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. గుళ్ళే కాదు, డ్రై ఫ్రూట్సే కాదు, అన్ని రకాలు కలిపి కొరియర్ రావాలి అంటే రెండు కిలోలు పెట్టాలన్నమాట. ఇది జీడిపప్పు అచ్చండి. ఇది కిలో వచ్చేసి నాలుగు వందల యాభై రూపాయలు, పావు కేజీ అచ్చులండి అయ్యి. ఇది కారం అంటే కారం కలిపిని ఏపిని అన్నమాట అండి. జీడిపప్పు అయ్యి కూడా పావు కేజీ డబ్బాలు. అది వచ్చేసి ఏడు వందల యాభై రూపాయలు ఎంత అండి కిలో. అలానే ఇవన్నీ డ్రై ఫ్రూట్స్ అన్నమాట. మీకు నేను చూపించేవన్నీ డ్రై ఫ్రూట్స్. రేట్లు అయితే ఈ నా వాట్సాప్కి వస్తే అండి, మీరు ఇక్కడ ఫోన్ నెంబర్ ఇస్తున్నాను కదండి, ఆ వాట్సాప్కి వస్తే మా ఆయన గారు లిస్ట్ పెడతారన్నమాట మీకు, అంటే ప్రైస్ లిస్ట్ పెడతారండి. ఇది బాదంగిరి ముక్క అండి. నెంబర్ వన్ ఉంటుందండి, నెంబర్ టూ ఉంటుంది. ఇది గ్రేవీలకి అది బాగుంటుందండి. అలా ముక్క ఉంటుందండి. అంటే చాలామంది తెలుసు జీడిపప్పు సంబంధించినవి అన్నీ మా దగ్గర ఉంటాయని. ఇవి అయితే గుళ్ళు అన్నమాట అండి. అలానే మామిడి తాండ్ర ఉంటుందండి. మామిడి తాండ్ర కూడా చూపిస్తాను నేను. ఇది వచ్చానండి, ముందు చూపించాను కదా. ఇది మామిడి తాండ్ర అనమాట. కిలో వచ్చేసి రెండు వందలండి. చాలా ఫ్రెష్గా ఉంటుంది. ఎవరికైనా కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఈ వీడియో మాత్రం నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చేసే ప్రతి వీడియో మీకు అప్డేట్ వస్తుంది అనమాట. Bye friends.